భీమవరంలో బైబిల్ మిషన్ ఏం చేయాలి చెప్పండి? ఏర్పాటు చేయవలసి ఉన్నదని. దేవునికి స్తోత్రం. దేవుడు తన దాసులను, ప్రియమైన దాసులైన జనుకు ప్రియమైన దాసులు Reverend Doctor Bishop A Janaiah గారిని ఎక్కడికి పంపించారు చెప్పండి? భీమవరము ఈ పట్టణములోనికి పంపించి బలమైన స్వస్థతశాలను ఏర్పాటు చేయటానికి దేవుడు కృప చూపించారు. చెప్పకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ స్వస్థతశాల ప్రారంభించారు. ఆ భవనములో, ఆ యొక్క హాలులో ప్రారంభించిన ఆ స్వస్థతశాల దేవుడు ఎంతో అత్యధికమైన రీతిగా దానిని ఏం చేస్తారు చెప్పండి? ప్రబలపరిచారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అక్కడ చాలా కాలము జరిగిన తర్వాత ఇక్కడ స్థలము కొనవలనని చెప్పి ప్రార్థనలు చేయించగా రెండు ఎకరాల పన్నెండు సెంటులు స్థలము. అయ్యా ఫ్రేమ్ కరెక్ట్గా సెట్ చేయాలి, అంత ఖాళీ ఎందుకు? దయచేసి ఒకసారి చూడండి, ఇది కూడా బాగాలేదు, ఇందాక ఫ్రేమ్ సెట్ చేయండి. దేవునికి స్తోత్ర, దేవునికి మహిమ కలుగును గాక. గమనించాల్సిన మాట ఏమిటంటే, అయ్యగారు రెండు ఎకరాల పన్నెండు సెంటులు భీమవరం పట్టణంలో ఎంత ఆలోచించుంటారో, ఎంత తలంచుంటారో, ఇది రాను రాను ఎంత గొప్ప సంఘం అవబోతుందో, ఎంత గొప్ప స్వస్థతశాల అవబోతుందని ఆ రోజుల్లో దేవుని బిళ్ళారా వందల మంది ఉన్న రోజుల్లో, దేవుని బిళ్ళారా ఆ రోజుల్లో జానయ్య గారు రెండు ఎకరాల పన్నెండు సెంట్లు స్థలాన్ని కొని స్వస్థతశాలలను వేసి ప్రారంభించిన వారై ఉన్నారు. దేవునికి స్తోత్ర, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సేవను దేవుడు దినదినాభివృద్ధి చేసి, వారం వారం అభివృద్ధి చేసి, బలపరిచి నేటికి గొప్ప స్వస్థతశాలగా చేసిన దేవునికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మెండుగా కలుగునుగాక. చెప్పకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. నేటి సమయమున్న సంఘములు పేరుకు మాత్రమే సంఘములు, నేటి సమయమున్న సంఘములు పేరుకు మాత్రమే సంఘములు, సంఘమునకు తగు తర్బీదు నీచెను అవతరించెనొక సజ్జనుడు, సంఘమునకు తగు తర్బీదు నీయను అవతరించెనొక సజ్జనుడు. రాకడ సంగమ మేల్కొనుమా, క్రీస్తు ప్రభుని రాక దేవునికి స్తోత్రం. ఎంతో మంది భీమవరం పట్టణం నుండి, చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు వచ్చి అద్భుత సాక్ష్యాలు, ఆశ్చర్యకరమైన సాక్ష్యాలు జరిగించడం బట్టి మూడు శాలలు వెలిసటము. దేవునికి స్తోత్రం. మూడు శాలలు నిర్మాణము చేయటము, స్వస్థత శాల ఇలా జరుగుతుండగా దేవుని బిడ్డలారా ఆరాధన పెట్టవలను. ఏం పెట్టవలను? ఆరాధన పెట్టవలను. ఆదివారం ఆరాధన జరగట్లే, బుధవారమే జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈ భీమవరం పట్టణస్థులైన వారు వచ్చి ఆరాధన కూడా పెట్టండి అని జానయ్య గారిని అడిగితే, జానయ్య గారు ఈ పట్టణంలో ఆరాధన చేయగలిగిన ఒక గొప్ప భక్తులు, నా కుమారుని నేను పంపిస్తానన్నారు. ఎవరిని పిలిచారంటే రెవరెండ్ డాక్టర్ బిషప్ ఏ జానయ్య గారిని పిలిచి, నీవు వెళ్ళి భీమవరంలో ఆరాధన చేయమని సెలవిచ్చారు. ఆ రోజు ఇద్దరి ముగ్గురితో ప్రారంభించబడిన ఆదివారపు ఆరాధన వందల వేల మందిగా దేవుడు చేసేశారు. చెప్పకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆదివారపు ఆరాధన చాలనంత మంది ప్రజలు, స్థలము సరిపోదు. బుధవారము స్వస్థత శాల దేవుడు ఎంతో వైభవపేతంగా ఎంతో చక్కగా జరిగించుచున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎంతో అభివృద్ధి, దేవుని ఆశీర్వాదము ఈ స్థలమందు ఉంది. నమ్మిన వారు చెప్పకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్రం. దేవుని ఆశీర్వాదము, దేవుని కృప, దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క మహిమ దేవుడి స్థలమందు ఉంచారు. నమ్మిన వారు చెప్పకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. వ్రాయబడిన గాలిలో బైబిలు మిషనను నామమును రాసిన ఆత్మకు స్తోత్రములు. ఏం చేస్తున్నారండి? తీసుకోండి.